ఓం నమ శివాయ నమః. ఓం పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్తే సిద్ధి ఫలయా బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మ సర్వగౌతికామి దర్శా దర్శా దత్తాత్రేయ నమసింతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కురు కొండదేవత అమ్మవారు పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు. జాయ్ కొండదేవత. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ కొండదేవతాయ నమః. స్వామియే శరణమయ్యప్ప. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసం మిథున రాశి ఫలితాలు. ఈ మిథున రాశిలో అదృష్ట బలము, జీవిత బలము, యోగ బలము, లక్ష్మీ బలము, స్థాన బలము. మరి కుటుంబంలో కూడా కొంత సభ్యుల మధ్యలో స్వల్ప కలహాలు, సికాకులు ఏర్పడే అవకాశాలు కొన్ని కనబడుతున్నాయి. మరి బంధుమిత్రులతో కొన్ని విభేదాలు కొన్ని రాబోతున్నాయి. బంధుమిత్రుల వల్ల లేనిపోయిన సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి ఆర్థిక పరిస్థితి ఇబ్బందులు కూడా అంత అనుకూలంగా అనేది లేదు. మరి జాతక పరంగా చూసుకుంటే మరి మీరు చేయాల్సిన ఆర్థిక ఇబ్బందుల్లో ఖర్చులు అనేది చాలా వరకు ఎక్కువగా కనబడతాయి ఈ నెలలో. ఈ అపరిమితమైన ఖర్చుల వలన మీరు భయపడి అబ్బా ఇది అయిపోతుంది, అది వచ్చేస్తుంది అనుకునేట్టుగైతే చాలా వరకు మీరు ఇబ్బందులు పాలయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి ఎంత ఎంత పనైనా ఎంత కష్టమైనా నిబ్బరంగా నిలబడి ఆ భగవంతుని మీద భారం వేసేసి మీరు ముందడుగు వేయండి. తప్పకుండా ఆ భగవంతుడు దయ వలన మీకు అష్టైశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతాయి. కాబట్టి వృత్తిపరంగా ఈ మాసమున చేయాల్సిన వృత్తులకి అనుకూలంగా ఉండదు. మీరు ఎన్ని రోజులు కష్టపడ్డా కూడా ఈ నెలలో ఎంత కష్టపడ్డా కూడా మిమ్మల్ని కరెక్ట్గా చేయలేదు, మీరు మంచిగా తీసుకొని రాలేదు, మంచిగా లేదు అన్నట్టుగా వాళ్ళ భావ్యంలో ఉంటుంది. కానీ మీరు ఎంత కష్టపడుతున్నారో అది మీకు తెలుసు. కాబట్టి మీరు ఏది చేసినా కూడా ఇప్పుడు టయాలంత అనుకూలంగా లేని దాని వలన మైండ్ త్రికార శుద్ధి, ఆలోచన, తెలివితేటలు ఒక అందునగా లేవు. దానివల్ల చక్రం అనేది అభివృద్ధి రాకోకుండా అయిపోతుంది. అభివృద్ధి అనేది రాకోకుండా అయిపోతుంది. ఆ అభివృద్ధి వలన ముఖము చూసిన వాళ్ళు లక్ష్మి నిలబడుకోకుండా చేతికాడకు వచ్చిన పనులు కొన్ని చేజారిపోవటం, మరి ఈ వృత్తిపరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా లేనిపోయిన మోసాలు, లేనిపోయిన చికాకులు మిమ్మల్ని పెట్టి మిమ్మల్ని అధోగతి పాలు చేయాలని కూడా చాలామంది చూస్తున్నారు. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా ఎక్కడ పోయినా కూడా ఇప్పుడు టయాలంతా అనుకూలంగా లేవు.
మైండ్ త్రికాల శుద్ధి ఒక అందునుగా లేదు. మరి ఇప్పుడు కొన్ని కార్యక్రమాలు మీరు కొన్ని చేయాలనుకుంటున్నారు. మరి ఆ కార్యక్రమాలు నాకు అనుకున్న టయానికి, అనుకున్న నిమిషానికి నాకు కరెక్ట్గా పూర్తి చేయగలుగుతానా, పూర్తి చేయలేనా అనేది స్వామి మనసులో ఉండాల్సిన సందేహం. కాబట్టి ఆ భగవంతుడు దయ వలన అనుకున్న టయానికి తప్పకుండా మీరు అనుకున్న టయానికి వెళ్తారు, దాంట్లో ఇబ్బంది ఏమి లేదు. కాబట్టి మీ జాతక యోగాన్ని బట్టి, నక్షత్రాన్ని బట్టి చూసుకుంటే మీ కుటుంబంలో భార్యాభర్తల మధ్య నుంచి, అన్నదమ్ముల నుంచి, అక్కచెల్లెల నుంచి కుటుంబంలో చిన్న చిన్న సమస్య పోయి పెద్ద పెద్ద సమస్య అయిపోతుంది. ఆ పెద్ద పెద్ద సమస్య వలన మీరు చేతికాడికి వచ్చింది చేజారిపోతుంది, మనశ్శాంతి లేదు, డబ్బు నిలబడతలేదు, అనుకున్న పనులు దగ్గరికి వచ్చి దూరం అవుతున్నాయి, లక్ష్యం మోరు మీ చేతిలో నిలబడతలేదు. ఏ కార్యక్రమం అనుకున్నా కూడా ఆ కార్యక్రమానికి ఏదో ఒక డిస్టర్బెంట్, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, ధైర్యశక్తి లేకోకుండా ఉండటం, ఇలాంటి కొన్ని సంఘటనల వల్ల, ఆ బాబా అనుగ్రహం వల్ల, మీరు చేయాల్సిన కార్యక్రమాల పని వల్ల ఇప్పుడు మీరు ఏది చేసినా ఎక్కడికి పోయినా కూడా మీ మీద మూడు విధానాలుగా గ్రహ దోషాలు కనబడుతున్నాయి. మూడు విధానాలుగా అంటే ఒకటి శని దోషము, ఒకటి కాలసర్ప దోషము, ఒకటి వాళ్ళ సంతాన దోషము. వాళ్ళ సంతానం వలన వాళ్ళు ఎవరు ఏది అనుకుంటారో ఆ దోషం దగ్గరికి వస్తుంటుంది, మధ్యలో బ్రేక్ అయిపోతుంటుంది. మరి మధ్యలో బ్రేక్ అయిపోయిన దాని వలన వీళ్ళు ఎన్ని రోజులు కష్టపడ్డా, ఎన్ని రోజులు పూజించినా కూడా ఆ ప్రతిఫలం అనేది వాళ్ళు పొందాలి కదా. మరి ఆ ప్రతిఫలం పొందాలంటే కొన్ని కావాలంటే కొన్ని కొన్నిటికి ముందు ఉండాలి. మరి ముందు ఉండాలంటే మరి మీరు ఎక్కడెక్కడ పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది చాలా వరకు బాధపడుతూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు ఫోన్ చేసినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ జాతక యోగాన్ని బట్టి చూసి ఏ సమస్యకైనా కూడా ఒక పరిష్కారం దొరుకుతుంది మన దగ్గర. ఆ పరిష్కారాన్ని బట్టి మీరు చేయాల్సిన పూజా బలం శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించాలి. ఆ వెంకటేశ్వర స్వామిని మీరు పూజించినట్టుగైతే మీకు ఎక్కడ పోయినా కూడా ఆ భగవంతుడు దయ నుంచి మీకు అన్ని విధానాలుగా కలిసి వచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమైనా ఏ పనైనా కానీ ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.
ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసం కర్కాటక రాశి ఫలితాలు. ఈ కర్కాటక రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఈ డిసెంబర్ మొదటి వారం నుంచి కొన్ని పనులు అభిరీతంగా అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి గృహంలో కూడా కొంత ఇబ్బందులు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. ఏది మీరు ఉండాల్సిన స్థానంలో కానీ అది అనుకూలంగా లేకోకుండా వేరే స్థానాలలో కొన్ని రోజులు అక్కడ మీరు నిద్రించి మళ్ళా అసలు స్థానానికి రావాల్సిన యోగం కూడా కనబడుతుంది. కాబట్టి జాతక యోగాన్ని నక్షత్రాన్ని పెట్టి చూసుకుంటే మీరు చేయాల్సిందా కేర్ ఎక్కువ తీసుకోవాలి. ఏ పనికైనా కానీ ఏ కార్యక్రమమైనా కానీ ఎక్కువ పని, ఎక్కువ శ్రద్ధ, ఎక్కువ ఆలోచన, ఆ విధంగా వెళ్ళాలి. ఆ విధంగా వెళ్ళినప్పుడే మీకు అష్టలక్ష్మి కానీ ధనప్రాప్తి కానీ చేయాల్సిన కార్యక్రమాల్లో కూడా అభివృద్ధి కానీ మీకు వచ్చే సిచ్యువేషన్ కూడా చాలా వరకు కనబడుతుంది. కాబట్టి యోగము, నక్షత్రము, జీవితము, నక్షత్రము, స్థాన బల. మరి ప్రముఖ రెండు వేల ఇరవై ఐదు మొదటి అర్ధభాగ దశలో మీకు చేయాల్సిన కొన్ని కార్యక్రమాలు చేతికాడుకొచ్చి కొంత పోవటం, ఇంట్లో ఒకరి మాట ఒకరికి అండర్స్టాండింగ్ లేకోకుండా ఉండటం, పిల్లల నుంచి కొన్ని ఒత్తిడిలు రావటం, మరి మీరు చేయాల్సిన పనులలో కొన్ని ఇబ్బందికరమైన సమస్యలు కొంచెం రావటం, మరి సురక్షమైన ఆర్థిక ఇబ్బందులను కొంచెం ఎదుర్కోవటం, చేసిన కొన్ని పనులు చిన్న చిన్న కొన్ని పనులు, ఆ పనులు కూడా మరి అభివృద్ధిగా రావాలి అంటే మరి ఏం చేస్తే అభివృద్ధిగా వస్తుందా అనేది చాలా మందికి చాలా చాలా సందేహాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మీరు ఏ కార్యక్రమం చేసినా ఏ పని అనుకున్నా కూడా మీకు ముందుకు వచ్చే మార్గం ఏదీ లేదు. ఎందువల్లంటే మీ మీద శని ప్రభావము, దాంతోపాటు కేతువు ప్రభావం, ఈ రెండు ప్రభావాలు కనబడుతున్నాయి. ఈ రెండు ప్రభావాల వలన వీళ్ళకి చిన్న చిన్న కార్యక్రమాలలో బ్రేకు కావటం, లేనిపోయిన గొడవలు రావటం, సమస్యలు రావటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, ఆర్థిక ఇబ్బందులు కొన్ని ఎదురు కావటం, ఇలాంటి సంఘటనలు చాలా వరకు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి మీ జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే ఇప్పుడు ఈ నెలలో ఒక మూడు మార్గాలు రాబోతున్నాయి. ఒకటి దిశయోగము, ఒకటి గురుయోగము, ఒకటి స్థానయోగము. అంటే ఒకటి ఇల్లు కట్టుకోవటం కానీ, లేదా కొను ఒకటి పెద్దవాళ్ళు తీసుకున్నది తీసుకోవటం కానీ, ఇలాంటి ఇలా జాతక యోగంలో చాలా వరకు ఇలా పేర్లు కనబడుతున్నాయి. మరి ఏది చేసినా కూడా వీళ్ళకి ఎక్కడ పోయినా కూడా ఏదో ఒక సమస్య వలన మైండ్ త్రికార శుద్ధి కరెక్ట్గా ఉండకోకుండా, మైండ్ కుదురుగా ఉండకోకుండా అయిపోతుంది. కాబట్టి ఆ భగవంతుడు దయ వల్ల ఎప్పుడు వీళ్ళకి టైం బాగుంటుంది అని మనసులో ఒక సందేహం ఉంది. కాబట్టి మీకు టైం బాగుండాలంటే మీ మీద ఉండాల్సింది ఇప్పుడు దరిద్ర దోషం అనేది పోవాలి కదా. మరి అది పోవాలి అంటే మరి మీరు ఏది చేసినా కూడా మరి సమస్యలు కొంచెం ఎదురు కావాలి కదా. మరి అది కావాలంటే మీ మీద ఉన్న దరిద్రాలు అనేది పోగొట్టుకోవాలి. ఆ దరిద్రాలు పోవాలంటే రాహు, కేతువు, గురుడు, శని ఈ అన్నింటినీ అమ్మవారు కట్టడి కట్టి దానికి చేయాల్సిన కొన్ని పూజలు హోమాలు ప్రకారంగా చేసి అప్పుడు మీరు ఏ కార్యక్రమం కానీ, ఏ గుళ్ళు కానీ, ఏ దేవస్థానాలు కానీ, ఏ ఇళ్ళకు కానీ మీరు పెట్టుకోవచ్చు. ముందు ముందే వరకు ముందు ముందే ఏదైనా మీరు ముందు పెట్టారనుకోండి, దానివల్ల ఎన్నో సమస్యలు, లేనిపోయిన సింహాకు చికాకులు, ఇబ్బందులు కొన్ని ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి. కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుందో అనేది కూడా చూసి అమ్మవారి విషయాలన్నీ చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.